సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే ఏమిటి సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తులేదు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ రాష్ట్రంలో నిజంగా చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఏమిటి ఎన్నికలప్పుడీ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి పిల్లాడు కనపడితే చాలు ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది ఏంటంటే ఆ అమ్మ బయటకు వచ్చింది అంటే ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మో వారి పెద్దమ్మో బయటకు వచ్చిందనంటే నీకు ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ పరీక్షలకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు నుంచి యాభై ఏళ్ళు పైచీలకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు జగనన్న ఇచ్చింది కేవలం పద్దెనిమిది వేలే చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాడు ఇదే చేద్దవ చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు చంద్రన్న వస్తున్నాడు మీకు నెలకు మూడు వేలు సంతోషమే నీకు కండువా చేసుకొని రైతు బయటకు వస్తే మీకు ఇరవై వేలు సంత అడుగుతా ఉన్నా సూపర్ సిక్స్ అన్నావు సూపర్ సెవెన్ అన్నావు ఇంటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు మోసం చేస్తా ఉన్నావు మోసంలో నుంచి కోపం కుడతా ఉంది ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా గట్టిగా చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు